ఇంటి ఆవరణలో జన్మ నక్షత్ర రీత్యా ఏ వృక్షాలు పెంచాలి? అశ్విని నక్షత్రం వారు ముష్టి, భరణి వారు ఉసిరిక, కృత్తిక వారు అర్తి, రోహిణి వారు నేరేడు, మృగశిర వారు చండ్ర, ఆరుద్ర వారు వనచంద్ర, పునర్వసు వారు వెదురు, పుష్యమి వారు రావి, ఆశ్లేష వారు నాగకేసరము, మఖావారు మర్రి, పుబ్బవారు మోడుగా, ఉత్తరావారు జువ్వి, అస్తావారు అంబాలము, చిత్తావారు మారేడు, విశాఖవారు మూలివేము, అనురాధవారు పొగడ, జ్యేష్ఠ నిరుద్ది, మూలావారు వేగి, పూర్వాషాఢవారు పనస, ఉత్తరాషాఢవారు కూడా పనస, శ్రావణం వారు జిల్లేడు, ధనిష్టావారు నెమ్మి, శతభిషం వారు కానుగా, పూర్వాభాద్రవారు ఉత్తరాభాద్రవారు వేప, రేవతి వారు విప్ప పెంచడం శుభం. ఆయా నక్షత్రాల వారికి అవి మిత్ర వృక్షాలు.